మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ కుటుంబాల్లో నిత్యము దేవుని సన్నిధి ఉండాలని స్థానిక సంఘాలలో ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ లో పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకోండి. ఎందుకంటే ప్రపంచమంతా కూడా మరి ఈ యొక్క దినాలలో మరి దేవుణ్ణి ఎక్కువనే లేచి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉంటారు. చిన్న పెద్ద సంఘాలని లేదండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటానని మన దేవుడు సెలవిచ్చి ఉన్న ప్రకారము ప్రతి ఒక్కరూ మీ మీ స్థానిక సంఘాలలో ఏకముగా కూడి స్తుతించండి. ఏకముగా కూడి స్తుతించడం దేవునికి ఇష్టం. అందుకే మరియా అంది, నా ప్రాణము నా ప్రభువుని ఘనపరుస్తుంది అని. ఘనపరచండి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఘనపరుస్తామో ఆయన అద్భుతంగా మన పక్షాన మనకి కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 26 అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎవరు పూర్ణ శాంతిగా ఉంటారండి? దేవుని మీద ఆనుకున్నటువంటి వారు పూర్ణ శాంతి గలవానిగా కాపాడబడుతురు. ఈ రోజు నీ గృహములో ఉన్నటువంటి మరణాలను బట్టి, రోగములను బట్టి, ఆయా రకాల పోరాటాలను బట్టి, కుటుంబాల్లో యవ్వనస్తులకు మారు మనుషులు లేక ఆయా యొక్క పోరాటాలను బట్టి శాంతి లేదండి, నెమ్మది లేదండి. మాకు అన్నీ ఉన్నాయి కానీ మా కుటుంబంలో శాంతి సమాధానం లేదండి, నెమ్మది లేదండి, కడుపు నిండా తినలేకపోతున్నాం, కంటి నిండా నిద్రపోలేకపోతున్నాం, కలవరంగా ఉంది అని నువ్వు ఈరోజు ఎంతో చింతలో, వేదనలో, కన్నీటిలో, దుఃఖములో నలిగిపోతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేయబోతున్నాను. ఆయన నిన్ను పూర్ణ శాంతి గలవాని, పూర్ణ శాంతి అండి. పూర్ణ అంటే ఇంక అందులో ఏ యొక్క గ్యాప్ అనేది ఉండదు, కంప్లీట్ ఫుల్ఫిల్ గా ఉంటుంది. కాబట్టి పూర్ణ శాంతి గలవానిగా చేయబోతున్నాడు దేవుడు నిన్ను. పూర్ణ శాంతి గల, పూర్ణ శాంతి. నువ్వు ఎటు చూసినా నీ చుట్టూ నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఇట్టి కృప నీ మీద కుమ్మరించబడును కాక యేసు నామములో. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది వారి రోగములను బట్టి, కుటుంబ పోరాటాలను బట్టి కుటుంబాల్లో శాంతి లేదు, నెమ్మది లేదు ప్రభువా. ఈ రోజు ఎవరైతే నీ మీద ఆనుకొని ఉన్నారో వారికి పూర్ణ శాంతి కలవానిగా చేస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మారు మనసు రక్షణ లేని వారికి మారు మనసు రక్షణ దయచేయండి. కుటుంబాల్లో మీరు ఉండండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, మా కుటుంబం చుట్టూ నీ సన్నిధి ఉంచండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే నా ప్రభా నీ కోసం అహోరాత్రములు కన్నీరు కారుస్తూ తండ్రి అయా నీ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో మీరు కార్యం చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, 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 amen.